నమస్కారం. యూట్యూబ్లోకి వెళ్ళి Taranath Murala అని టైప్ చేసి సబ్స్క్రైబ్ బటన్ని గంట గుర్తుని నొక్కండి. నేను వీడియో అప్లోడ్ చేయగానే మీ అకౌంట్లోకి వస్తాయి. అయితే ఇప్పటిదాకా ఒక 50 వీడియోలు మనం ఛానల్లో అప్లోడ్ చేసాం. దగ్గర దగ్గర 1 లక్ష సార్లు ఆ వీడియోలు, 50 వీడియోలు చూశారు. అందరికీ ధన్యవాదాలు. అయితే ఒక్క వేతన సవరణ అంశము బిఎస్ఎన్ఎల్ఏ కాకుండా టూరిజము లేదంటే ఇంపార్టెంట్ ఇష్యూస్ కొన్ని ఏదన్నా ఇతర జనరల్ అంశాలు కూడా యూట్యూబ్లో పెడితే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూస్తారు అని కొంతమంది మిత్రులు సలహా ఇచ్చారు. మనం టూరిజంలో కొన్ని ప్లేస్లకు వెళ్తుంటాం. అయితే ఆ ప్లేస్కి వెళ్తాం, చూస్తాం, ఫోటోలు దిగుతాం, వచ్చేస్తాం తప్ప ఆ ప్లేస్ యొక్క ఇంపార్టెన్స్ చాలామందికి మన వాళ్ళకి తెలియదు, పట్టించుకోరు కూడా. ఏదో గుడి ఉంది, దండం పెట్టుకుని వచ్చేసాం, లేదా ఏదన్నా చర్చ్ ఉంది, మా చర్చ్ అబ్బా అనుకుంటాం, వెళతారు. అలాగే చాలా మంది గోవా వెళ్తుంటారు. గోవా వెళ్ళటము అని అంటే చీప్గా అక్కడ కొంచెం తక్కువ రేటుకి మందు దొరుకుతుంది, మందు దాకా ఎంజాయ్ చేయొచ్చు. బీచ్ దగ్గరికి వెళ్ళి బీచ్లో తిరిగే వాళ్ళని చూడటానికి వెళ్ళే సరదాగా ఎంజాయ్ చేయడానికి వెళ్తున్నట్టు చూస్తారు. కానీ సెయింట్ ఫ్రాన్సిస్ జేవియర్ చర్చ్ అని చాలా ఫేమస్ చర్చ్ అక్కడ ఒకటి ఉంది. చాలామంది చూస్తారు, వెళతారు. కానీ అసలు అక్కడ ఏంటి ప్రాముఖ్యత, ఏంటి ఆ చర్చి యొక్క ప్రాముఖ్యత అనేది చాలామందికి తెలియదు. సెయింట్ ఫ్రాన్సిస్ జేవియర్ చర్చి దాదాపు 500 సంవత్సరాల క్రితం, 450 నుంచి 500 సంవత్సరాల క్రితం ఉంది. అప్పటి నుంచి అక్కడ సెయింట్ ఫ్రాన్సిస్ జేవియర్ చర్చి పార్థివ శరీరం అక్కడే ఉంచారు. ఎటువంటి రసాయనాలు పూయకుండా ఆ రోజు నుంచి ఇప్పటిదాకా శవం పాడైపోలేదు, యాజ్ it ఈజ్గా ఉంటుంది. అక్కడ గోళ్ళు వెంట్రుకలు పెరుగుతుంటాయి ఆ సెయింట్ ఫ్రాన్సిస్ జేవియర్ పార్థివ శరీరానికి. ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి కిందకు దించి 44 రోజులు జనాలు చూడటానికి కిందకు దించుతారు. అది పైన చర్చిలో పైభాగాన వెండితో చేసిన ఒక మామూలు ఈ క్రిస్టియన్స్ చేసే శవపేటిక వెండితో చేసిన దాంట్లో ఉంటుంది. అసలు ఆ ప్రాముఖ్యత ఏంటో ఒకసారి సెయింట్ ఫ్రాన్సిస్ జేవియర్ చర్చి ప్రాముఖ్యతని, సెయింట్ ఫ్రాన్సిస్ జేవియర్ అనే ఆయన అసలు ఏంటి, ఎప్పుడు 500 సంవత్సరాల క్రితం ఎలా వచ్చారు, ఏం కథ అనేది తెలుసుకుందాం. ఈసారి ఎప్పుడన్నా గోవాకి మీరు వెళ్ళినప్పుడు సెయింట్ ఫ్రాన్సిస్ చర్చికి వెళ్తే చూడటానికి ఈ వీడియో చూసి వెళ్తే మీరు అక్కడ ప్రాముఖ్యత మీకు తెలుస్తుంది. సెయింట్ ఫ్రాన్సిస్ జేవియర్ 7/4/1956న స్పెయిన్లో జన్మించారు. ఆయన తండ్రి పెద్ద లాయర్ అక్కడ.
అయితే సెయింట్ ఫ్రాన్సిస్ జేవియర్ మొదట్లో అథ్లెటిక్గా తయారవుదామని అనుకున్నారు. అయితే ప్యారిస్లో చదువుకోవటానికి ఆయన చిన్నతనంలో ప్యారిస్కి వెళ్ళారు. దాదాపు 11 సంవత్సరాలు అక్కడ ప్యారిస్లో చదువుకున్నారు. ఇగ్నటల్ లయోలా అనే ఆయన కాలేజీ స్నేహితుడు సెయింట్ ఫ్రాన్సిస్ జేవియర్ని క్రిస్టియానిటీ తీసుకుని మత గురువుగా మారమని ఒత్తిడి చేశారు. మొదట్లో ఆయన నిరాకరించిన ప్రజలకు సేవ చేయటానికి ఇది ఉపయోగపడుతుంది, ప్రపంచమంతా తిరిగి ప్రజలకు సేవ చేయొచ్చు అన్న కోరిక స్నేహితులు నెమ్మది నెమ్మదిగా చెప్పడంతో ఆయన క్రైస్తవ మతం స్వీకరించి క్రైస్తవ మత ప్రచారకుడిగా మారారు. తర్వాత వీళ్ళు 15/8/1534లో ఐదుగురు స్నేహితులతో కలిసి సొసైటీ ఆఫ్ జీసస్ అనే ఒక క్రైస్తవ సంస్థలో చేరారు. క్రైస్తవ సంస్థలో చేరి వీళ్ళని మత ప్రచారం కోసం ప్రపంచంలోని వివిధ ప్రదేశాలకు సొసైటీ ఆఫ్ జీసస్ పంపించేవాళ్ళు. మొదట్లో రోమ్కి వెళ్ళారు. రోమ్ నుంచి లిస్బెన్కి వెళ్ళి అక్కడ కొన్నేళ్ళు ఉన్నారు. లిస్బెన్ నుంచి 6/5/1542, 1542లో గోవా వచ్చారు. గోవా వచ్చి గోవాలో దాదాపు 5-7 ఏళ్ళు ఉన్నారు అక్కడ గోవాలో. 15/8/1549, 1549లో జపాన్ వెళ్ళారు. అప్పట్లో దాదాపు 450 సంవత్సరాలు గోవా పోర్చుగీస్ వారి పరిపాలనలో ఉండేది. ఈయన జపాన్ వెళ్ళిన తర్వాత క్రైస్తవ మత ప్రచారం కోసం జపాన్ నుంచి చైనా వెళ్ళారు. అయితే చైనా దేశంలో విదేశీయుల ప్రవేశం మీద కొన్ని కఠినమైన నిబంధనలు ఉండేవి. అందుకని సెయింట్ ఫ్రాన్సిస్ జేవియర్ని చైనాలో దిగిన తర్వాత దేశంలో ప్రవేశించడానికి అనుమతి ఇవ్వలే. షాంగ్ చువాన్ అనే ద్వీపంలో దిగి దేశంలోకి ప్రవేశించడానికి పర్మిషన్ ఇవ్వకపోవడంతో ఆయన తీవ్రమైన జ్వరానికి, అనారోగ్యానికి గురై బాధపడుతూ తిరిగి రావటానికి పడవ కోసం ఎదురు చూస్తూ అనారోగ్యంతో 3 డిసెంబర్ 1552, 1552లో ఆయన పరమపదించారు. అప్పటికి ఆయనకి కేవలం 46 ఏళ్ళు మాత్రమే. అక్కడ సమాధి చేశారు. క్రైస్తవ మతాచారం ప్రకారం ఆ దీవిలో ఆయనని సమాధి చేశారు. ఇట్లా చనిపోయారని సొసైటీ ఆఫ్ జీసస్కి తెలిపితే వాళ్ళు ఆ పార్థివ శరీరాన్ని పంపించమని చెప్పారు. పంపించమని చెప్పినప్పుడు ఆ సమాధిని తవ్వి బయటకు తీస్తే శరీరం ఏమాత్రం పాడు కాకుండా అలాగే ఉండటం వాళ్ళు గమనించారు.
అట్లా 3 ప్రదేశాల్లో ఆయనని సమాధి చేసిన 3 సార్లు మళ్ళీ తవ్వి తీయటం, శరీరం ఏమాత్రం పాడు కాకుండా ఉండటం వీళ్ళు గమనించి దాదాపు ఆయన చనిపోయిన 2 సంవత్సరాల తరువాత ఆయన చివరి కోరిక మేరకు సెయింట్ ఫ్రాన్సిస్ జేవియర్ని తిరిగి గోవాకు తీసుకొచ్చారు. గోవాలో మొదట్లో ఆయన పార్థివ శరీరం సెయింట్ పాల్ చర్చిలో ఉండేది. సెయింట్ పాల్ చర్చిలో ఉన్నప్పుడు ప్రత్యేకంగా ఒక చర్చి ఈయన కోసం కట్టాలి అన్న ఉద్దేశంతో 1594 నుంచి 1605 దాకా ఒక చర్చి నిర్మించారు. ఆ చర్చి 13వ శతాబ్దపు నాటి శిల్పాలు, అలంకరణలు, వివిధ రకాలైన క్యాండ్లియర్లు చాలా గ్రాండ్గా దాన్ని నిర్మించి 1624 నవంబర్ 1605లో ఇప్పటి చర్చిలో సెయింట్ ఫ్రాన్సిస్ జేవియర్ శరీరాన్ని ఉంచారు. 1605లో దాదాపు 200 సంవత్సరాల పాటు ఆ శవాన్ని వీళ్ళేం కదపల. 18వ శతాబ్దంలో చనిపోయిన శవాన్ని కిందకి దించి అదేమీ పాడు కావటం లేదు, గోళ్లు పెరుగుతున్నాయి, ఇవన్నీ గమనించి కింద ఉంచి జనాలకు సందర్శన కోసం ఉంచాలా అని చూశారు. అయితే కొన్ని రోజుల తర్వాత ఆయన కుడి చేతిని తీసి రోమ్లోని superior general of society of జీసస్లో ఉంచారు. కుడి చేత్తో ఆశీర్వాదం ఇస్తారు కాబట్టి ఆయన ఆశీర్వాదం అక్కడ ఉండాలని అక్కడున్న మ్యూజియంలోకి ఆయన కుడి చేతిని తీసుకెళ్లారు. అయితే కింద ఉంచేటప్పుడు కొంతమంది సందర్శకులు ఆయన కాలి బొటిన వేలిని కత్తిరించారు. ఇటువంటి ప్రమాదాలు అనవసరంగా వస్తున్నాయన్న ఉద్దేశంతో సెయింట్ జేవియర్ పార్థివ శరీరాన్ని ఒక వెండి శవపేటికలో ఉంచి ఆ శవపేటిక మీద ఆయన జీవిత చరిత్రను, ఆయన చేసిన ప్రచారాన్ని మొత్తం అంతా చిత్రీకరించి పైకి ఉంచారు. అయితే 2014లో ఆయన పార్థివ శరీరాన్ని నవంబర్లో కిందకు దించి, నవంబర్ 3వ వారంలో కిందకు దించి జనవరి మొదటి వారం వరకు, అంటే దాదాపు 44 రోజులు సందర్శకులు దగ్గర నుంచి చూడటానికి అనుమతించేలాగా కింద ఉంచుతారు. నెక్స్ట్ ఆయన పార్థివ శరీరాన్ని కింద ఉంచేది నవంబర్ నెల 3వ వారం 2024లో కింద ఉంచి జనవరి మొదటి వారంలో మళ్ళీ పైకి తీస్తారు. 1622లో క్రైస్తవ మతంలో అతీంద్రియ శక్తులు ఉన్నాయి అని నమ్మే వాళ్ళకి కెననైజేషన్ చేస్తారు. అంటే వాళ్ళని పవిత్రులుగా ప్రకటించి వాళ్ళకి ఒక అతీత శక్తులు ఉన్నాయి దీనికి అని చెప్తారు. Saint Xavier Francis Xavier పార్థివ శరీరం ఇప్పటికీ గోవా వెళ్ళినప్పుడు ఉంటుంది.
పార్థివ శరీరాన్ని మనం పైనుంచి కింద నుంచి పైకి చూస్తాం, పైన పెట్టి ఉంటారు అనుకునేవాళ్ళు. శిల్ప సంపద మీరు ఆ చర్చి చూస్తే కళ్ళు తిప్పుకొని మొత్తం టోటల్గా గోల్డ్ పెయింట్ వేసి ఉంటుంది. లోపల భాగంలో అద్భుతమైన శిల్పాలు ఉంటాయి. మనకు చర్చికి వెళ్దాం, ఇదేదో పెద్ద చర్చి అంట అని టూరిస్టులు చూపిస్తుంటారు, కానీ చరిత్ర తెలియదు. ఇలా రకరకాలైన అంశాల మీద, రకరకాలైన ప్రదేశాల మీద అద్భుతమైన విషయాలు ఆ ప్రదేశాల యొక్క చూసేటప్పుడు చరిత్రని అక్కడక్కడ కొన్ని వీడియోలు మనం అప్పుడప్పుడు టూరిజం అనే విభాగంలో వీడియో ఛానల్లో అప్లోడ్ చేసుకుందాం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. మీకు ఇంట్రెస్ట్ లేకపోతే మీ మిత్రులకి వాళ్ళకి పంపించి వాళ్ళని చూడమని చెప్పండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు.